ఎన్టీఆర్ త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత దేవరా సినిమాతో రాబోతున్న సంగతి తెలిసిందే. కొరటాల శివ దర్శకత్వంలో ఫుల్ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా ఈ సినిమా తెరకెక్కుతుంది. ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. ఆల్రెడీ సముద్రాల ఒడ్డులో ఉండే ఊళ్ళలో జరిగే మాస్ కథ అని కొరటాల ఈ సినిమాపై అంచనాలు పెంచారు. ఇక రెండు పార్ట్లు కావడంతో దేవర పార్ట్ వన్ దసరా కానుకగా అక్టోబర్ పదిన రిలీజ్ కాబోతున్నట్లు ప్రకటించారు. అభిమానులంతా దేవర సినిమా కోసం ఎంతో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లింప్స్, సాంగ్స్తో సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. తాజాగా ఈ సినిమాలో నటించిన ఓ జూనియర్ ఆర్టిస్ట్ని ఇంటర్వ్యూ చేయగా దేవరా సినిమా గురించి ఓ రేంజ్లో చెప్తూ చాలా ఆశ్చర్యకరమైన విషయాలు చెప్పేశాడు అతను. ఎన్టీఆర్ సముద్రం దగ్గర పది ఊర్లకు కాపరిగా ఉంటాడు. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా తను ముందుండి చూసుకుంటాడు. అందరికీ అండగా నిలబడి ఉంటాడు. సముద్రం దగ్గర ఫైట్ సీన్ ఉంటుంది. అందరినీ నరికే సీన్, అది హైలైట్ ఉంటుంది. ఏకంగా పదివేల మందితో ఫైట్ సీన్, సముద్రం అంతా రక్తంతో నిండిపోద్ది. యాక్షన్ సీన్స్ని మేము లైవ్లో చూసి షాక్ అయ్యాం. ఎన్టీఆర్ నటన చూసి మైండ్ బ్లోయింగ్ అయిపోద్ది. సింగిల్ టేక్లో చెప్పేస్తాడు అన్ని. సినిమా రిలీజ్ అయితే బట్టలు చింపేసుకుంటారు ఫ్యాన్స్, థియేటర్స్ బద్దలైపోతాయంటూ దేవరా స్టోరీ లైన్ని సినిమాపై మరింత హైప్ పెంచేశాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.